హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో అదే మరి రేపు శ్రీరామనవమి కదా, అందుకే ఈరోజు cleaning వ్లాగ్ పెట్టుకున్నాను. మొత్తం క్లీన్ అయిపోతే, లేదంటే ఉదయాన్నే మనకి హడావడి ఎక్కువైపోద్ది. ఇప్పుడు కొద్దిగా అలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఉదయాన్నే లేచిన వెంటనే అలాగా దీపం పెట్టేసుకోవచ్చు త్వరగా. లేదంటే మన బదవకి పదకొండు పన్నెండు అయిపోద్ది, చెప్పవసరం లేదు. అది ఆలోచించుకునే ఈరోజు cleaning వ్లాగ్ పెట్టుకున్నాను అనమాట. నేను మొన్న ఉగాదికి మొత్తం అన్నీ క్లీన్ చేశాను. ఇంకా ఇప్పుడు బల్ల ఒకటే క్లీన్ చేద్దాము, ఫోటోలు ఏమీ తొడొద్దులే అని అనుకున్నాను. కానీ ఫోటోలన్నీ కూడా తీసాను. కంగారు అనమాట, ఇంకేముంది. పొట్టినేమో వీడియో తీయమని బ్రతిమలాడాలి, ఒకవేళ తీయను అని అన్నదనుకో మనమే తీసుకోవాలి. ఇటువంటి కంగారులో అలా జరిగిపోతూ ఉంటాయన్నమాట. ఫోటోలు అయితే మాత్రం నెలకు ఒకసారి తుడుస్తాను, బల్ల మాత్రం వారానికి ఒకసారి తుడుస్తాను. ఈ పండగలు వస్తే మాత్రం గొప్ప హడావుడి అవుతాను నేను. అంటే ఈ పనులన్నీ ఎలా చేసుకోవాలిరా బాబు, ఉదయం అయితే పండగ, ఈ పిండి వంటలు అవి ఎలా వండుకోవాలి అని. కానీ రేపు శ్రీరామనవమి అలాంటివి ఏమి ఉండవు కాబట్టి కొంచెం మనం బ్రతికిపోయినట్టే. ఇక్కడ మూలంతా క్లీన్ అయిపోయి బొట్లు పెట్టేసి దేవుడి ఫోటోలకి అయితే మాత్రం పుట్టం బొట్లు పెట్టేసింది, మిగతా నేను పెట్టేశాను. ఇక్కడికి మూల పని అయితే అయిపోయింది. ఇంకా దేవుడి మూల సామాన్లు ఉన్నాయి కదా, అవి తోమాలి, ఇంకా స్టవ్ క్లీన్ చేయాలి, ఇంకా గుమ్మాలు కూడా ఒత్తుకోవాలి. దేవుడి మూల సామాన్లు కూడా తోమేసాము. ఇక్కడికైతే మనకి రెండు పనులు అయినట్టు. ఇంకెక్కడ లేని సేవ అంతా దీనికే చెయ్యాలి. ఎందుకంటే స్టవ్ మీద అన్నం పెట్టేసి ఫోన్ చూసుకోవడమో లేదంటే టీవీ చూసుకోవడమో ఏదో ఒకటి అవుద్ది కదా. మనం ఆ టీవీ ఫోన్ చూసొచ్చేలోపే మొత్తం పొంగిపోద్ది అనమాట. అందుకే ఏటో రోజు క్లీన్ చేసినా పొంగు ఉంటుంది స్టవ్ మీద. అయితే రేపు శ్రీరామనవమి రోజు మనం స్నానం చేసే నీటిలో ఆవు పంచకం, రెండు తులసి దళాలు, ఇంకా ఎర్రటి పుష్పాలు నీటిలో వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది, చెయ్యండి. ఇకపోతే చీమలకు కరువు ఉండదు ఈ ఎండాకాలంలో. మామూలుగా వర్షాకాలంలో చలికాలంలో అయితే ఏ స్వీట్ అయినా ఉంటే చీమలు పడతాయి, లేదంటే కింద పడితే పడతాయి. కానీ ఎండాకాలంలో అలా కాదు, క్లీన్ చేసినా చేయకపోయినా చీమలు పడతాయి. నేను మాత్రం ఎప్పుడు క్లీన్ చేసిన వెంటనే చుట్టూ చీమల మందు వేసుకుంటాను. ఒకవేళ మర్చిపోయి కానీ పొరపాటున వెయ్యలేదా ఇంకేదో కేజీ స్వీటు స్టవ్ కింద పెట్టినట్టు పట్టేస్తాయి అన్నమాట. అందుకే మరి ఇక్కడికి మనకి మూడు పనులు కంప్లీట్ అయినట్టే. ఇంకొకటి మాత్రం చాలా ఇంపార్టెంట్ పని ఉండిపోయింది అనమాట. అదేంటంటే తులసిమాల. కృష్ణుడికి వెంకటేశ్వర స్వామికి వేస్తారేమో అనుకున్నాను, కానీ రామయ్యకి కూడా వేస్తారంట. తులసాకులు తెచ్చుకోవాలి మరి అర్జెంటుగా. ఇంక గుమ్మాలు కూడా ఒత్తుకొని ముగ్గులు పెట్టుకుంటే ఈ రోజుకి అయిపోయినట్టే. రేపటికి చేయాల్సినవి ఉంటాయి.
మళ్ళీ రేపు ఈ గదిలాగా ఒత్తేసి మళ్ళీ ముగ్గు పెడతాను. ఇక్కడికి ఈ రోజుకి మనం అనుకున్న పనులు అయిపోయాయి అనమాట. కిచెన్ cleaning అయింది, గుమ్మాలు ఒత్తడం అయింది, దేవుడి మూల cleaning, దేవుడి మూల సామాన్లు అన్నీ అయిపోయాయి. ఇంకా పీటలు కూడా కడిగి బొట్లు పెట్టేశాను. దేవుడి మూల ఉంటుండగా మళ్ళీ పీటలు ఎందుకు అని అనుకోవచ్చు. అది శ్రీరామనవమి రోజు వ్లాగ్లో చెప్తాను, ఈరోజు చెప్పను. ఇంకా అయితే బయటని కడిగి ముగ్గు కూడా పెట్టేద్దాం అనుకున్నాను, కానీ ఈవినింగ్ అయితే వర్షం బెదిరింపులు ఎక్కువైపోతున్నాయి, అందుకే ఇంక బయటకు కడగలేదు. ఇంకా బయటకు కడిగి కల్లాపు సాయంత్రం వర్షం కానీ పడకపోతే సాయంత్రం అయిపోతాయి, లేదంటే కొంచెం రేపు తెల్లవారు లేచి చేసుకోవడమే. మరీ చెప్పాను కదా వర్షం బెదిరింపులు ఎక్కువ అవుతున్నాయని. నిన్న మొన్న లైట్గా పడింది, ఈ రోజు మాత్రం అస్సలు గాలి వానతో డైరెక్ట్గా వస్తుంది. త్రీ నుంచి ఫోర్ వరకు ఒకటే వర్షం. ఇంక వర్షం పోయాక మనం ఎక్కడ ఆగుతాం, బయటకు వచ్చి ఫుల్గా కడిగేసి ద్వారబంధాలకి పసుపు రాసి బొట్లు పెట్టేసి నీట్గా తయారు చేసుకుంటున్నాను రేపటికి. ఈరోజు మరి ఇంత పని చేసుకున్నామా, అదే ఉదయాన్నే లేచి ఇన్ని పనులు చేసి దీపం పెట్టాలంటే ఎంత కష్టం. ఇంక టైం ఉంటే వెళ్దాంలే, లేదంటే ఉదయం ఏరి తెచ్చుకోవచ్చులే అనుకున్నాను తులసాకులు. కానీ టైం ఉంది, అలాగ చుట్టూ తిరిగేసి తులసి కొమ్మలు ఏరి తెచ్చుకున్నాను. తక్కువే ఉన్నాయి కదా, అందుకే రెండు పువ్వులు కలిపి కట్టేసుకుంటున్నాను. ఎండాకాలం కదా, చెట్లన్నీ వాడిపోయి ఉన్నాయి. ఇంకా దండ కూడా రెడీ. ఇంక ఇది వీడియో అనమాట ఈ రోజుకి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.